హాయ్ అండి, ఇది చూసారా? ఇది ఏం ఆకుకూర అనుకుంటున్నారా? కాడలు చూస్తేనే పింక్ కలర్లో ఉన్నాయి, ఆకు మాత్రం మంచి గ్రీన్ కలర్లో ఉంది. చూడగానే మార్కెట్లోకి, ఇక్కడ కేరళలో తిరువల్ల మార్కెట్ ఉంటుందండి మాకు, వెళ్ళి చూస్తే కా కొంచెం కొత్తగా ఉంది అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి పింక్ కలర్లో ఉంది, ఆకులేమో గ్రీన్ ఉంది. చూస్తే తోటకూర అండి. నేను తోటకూరలో రెడ్ కలర్ చూసాను, ఎర్ర తోటకూర చూసా, కోయి తోటకూర మామూలుగా మనం రెగ్యులర్గా వండుకునే తోటకూర చూసా, కానీ ఈ తోటకూర చూస్తాం అయితే ఫస్ట్ టైము. బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. దీన్ని అయితే మా అత్తగారు మామిడికాయ వేసి వండుతారంట. సో ఇట్లా ఉంది. మీరు ఎవరైనా చూసారా? ఇప్పటి వరకు చూడలేదా? చూస్తే కామెంట్ చేయండి. Thanks for watching.